గురువారం జిల్లా పోలీసు కార్యాలయంలోని వ్యాస్ ఆడిటోరియంలో జిల్లాలోని డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలతో అర్ధవార్షిక నేర సమీక్షా సమావేశం నిర్వహించి పోలీసు అధికారి Kurnool రేంజ్ డీఐజీ మాట్లాడుతూ జిల్లాల విభజన తర్వాత Kurnool రేంజ్లో ప్రశాంతమైన వాతావరణం ఉందన్నారు. పాత కక్షలు లేకుండా అందరికీ కౌన్సిలింగ్ చేయాలన్నారు. ఎక్కడైనా అల్లర్లు జరగకుండా, ఓపెన్ డ్రింకింగ్ వంటివి లేకుండా డ్రోన్ కెమెరాలతో నిఘాతో విజిబుల్ పోలీసింగ్కు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. పోలీసు అంటనే భద్రత అనే విధంగా పోలీసు స్టేషన్లు పనిచేయాలన్నారు. పోలీసు స్టేషన్లలో బాధితులకు న్యాయం జరిగితే పోలీసు ఉన్నతాధికారులను బాధితులు ఆశ్రయించే అవకాశం ఉండదన్నారు. న్యాయం జరగకపోతేనే పోలీసు ఉన్నతాధికారులను బాధితులు ఆశ్రయిస్తారన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పెండింగ్ కేసుల గురించి ఆరా తీశారు. పోలీసు స్టేషన్లలో సాంకేతికతను వినియోగించి నేరాల కట్టడికి గట్టిగా పని చేయాలన్నారు. పోలీస్ స్టేషన్లలో పరిధులలో ఘన సెంటీమీటరు కెమెరాలు పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. అవసరమైన చోట పీడీ యాక్టులు, బైండోవర్లు, రౌడీషీటర్లకు కౌన్సిలింగ్ చేయాలన్నారు. Drunk and drive, open drinking, anti eve teasing తనిఖీలను డ్రోన్ కెమెరాలతో చేయాలన్నారు. ప్రాపర్టీ కేసులలో రికవరీలు చేయాలన్నారు. ప్రాపర్టీ కేసులలో నిందితుల వేలి ముద్రలను సేకరించి ఛేదించాలన్నారు. కోర్టులో ఉన్న పెండింగ్ కేసులను త్వరగా ట్రయల్కు వచ్చే విధంగా కృషి చేయాలన్నారు. పోక్సో కేసుల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం గత నెలలో వివిధ కేసులలో ప్రతిభ కనబర్చిన పోలీసు అధికారులు, పోలీసు సిబ్బందికి జిల్లా ఎస్పీ ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈగల్ టీం ఆధ్వర్యంలో గంజాయికి, డ్రగ్స్ కి గుడ్ బై చెబుదాం, డ్రగ్స్ వద్దు బ్రో, మాదక ద్రవ్యాల వినియోగాన్ని కట్టడి చేయాలనే కరపత్రాలను Kurnool రేంజ్ డీఐజీ, జిల్లా ఎస్పీ చేతుల మీదుగా ఆవిష్కరణ చేశారు. జిల్లాలో గంజాయి వంటి మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టేందుకు ప్రజలు అటువంటి సమాచారంను టోల్ ఫ్రీ నెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై రెండుకి సమాచారం అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional S P admin Hussain Peera, A R additional S P Krishnamohan, legal adviser Mallikarjunarao, డీఎస్పీలు బాబు ప్రసాద్, వెంకట్రామయ్య, శ్రీనివాసాచారి, ఉపేంద్రబాబు, హేమలత, ఏఆర్డీఎస్పీ భాస్కర్రావు, సిఐలు, ఎస్ఐలు, eagle team S I Sujan Kumar, eagle team సిబ్బంది పాల్గొన్నారు.